ఫస్ట్ అంత మాట.
40 ఏళ్ళు కొడుకు.
40 కాలేదు, 39.
ఏదో ఒకటి 40 ఏళ్ళ దగ్గరకు వచ్చి వయసు మీద పడిన కొడుకు.
ఎంతసేపు అదే ఇంకేం.
ఇదే ఈమె ఈడ వీడియోలు కనపడిచాం పెద్ద కోడలు. ఏమి ఇంటికి?
లైవ్లు
లైవ్ ఇవ్వడం, ఫోన్ మాట్లాడడం.
వాళ్ళ కూతురే చెప్తాంది వాడి కోడికి అడిక్ట్ అయినాడని. చెప్పు నాన్న.
చెప్పు,
లైవ్లు ఇస్తాడు, ఫోన్ మాట్లాడుతాడు, మమ్మల్ని పట్టించుకోడు చెప్పు.
చెప్పు. పట్టించుకోడు, లైవ్లు ఇవ్వడము ఎంతసేపు.
చెప్పు నాయనా.
మమ్మల్ని పట్టించుకొని లైవ్
లైవ్లు ఇవ్వడము, ఫోన్ ఎంతసేపు, ఫోన్ కెమెరా. అవే బాగా వచ్చేది. నీళ్ళే లేవా? ఎట్ట బతుకుతారా?
అంతే.
ఎవరు టక్కున అటెన్షన్ లేక వచ్చినావా? ఏం పేరు బాబు నీ పేరు?
హేమేశ్వర్.
ఎన్ని సంవత్సరాలుగా కావడెత్తుతున్నారు మీరు?
నేను పుట్టినప్పటి నుంచి.
ఏమి ఏ దేవుడికి?
సుబ్రహ్మణ్య స్వామి.
సుబ్రహ్మణ్య స్వామికే. ఏమి, ఎందుకని?
ఆయన మా ఇల్లు దేవుడు కాబట్టి.
ఇంటి దేవుడా? ఏం చదువుతావు నువ్వు?
నేను 9th class, Accord school.
9th class, Accord school. ఏ ఊరు మీది?
మాది గొట్టిపాటి వారిపల్లి.
గొట్టిపాటి వారిపల్లి. మీ నాయన పేరు ఏం పేరు?
గోపీనాథ్.
ఏం చేస్తాడు?
రిపోర్టర్.
రిపోర్టరా?
Bureau chief editor.
Bureau chief editor, okay, right. మీ తాత?
మా తాత ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్. ఓకే. ఇప్పుడు మీరు నువ్వు నీ పేరు ఏం పేరు బాబు?
చాణక్య.
చాణక్య. ఎక్కడికి, నువ్వేం చదువుతావు?
7th class, Accord school.
7th class, Accord school. ఏ ఊరు మీది?
గొట్టిపాటి వారిపల్లి.
మీది కూడా గొట్టిపాటి వారిపల్లేనా? ఓకే. ఎన్ని సంవత్సరాలుగా కావడెత్తుతున్నారు మీరు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి ఎత్తున్నారు. ఓకే. ఏం అడగాలా? దేనికి నవ్వుతున్నావు? ఎంతమంది వస్తూ ఉంటారు ఇక్కడికి? జనాలు ఫుల్గా వస్తారా? ఆ? ఊ అంటే గట్టిగా చెప్పు.
వస్తారు.
ప్రతి సంవత్సరం వస్తారా మీరు? అను అరోహరాను.
హరోహర.
అను.
అరోహర.
అను.
అరోహర. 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 అరోహర.
హరోహర.
అరోహర.
హరోహర.
అరోహర.
హరోహర.
హరోహర. హరోహర.
హాయ్ అండి. హాయ్ అండి. హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. చూసారు కదా, ఈ ఇద్దరు పిల్లలు ఎంత చక్కగా ముద్దుగా స్వామివారికి సంబంధించి హరోహర అంటూ కూడా వాళ్ళు కావిళ్ళు మోసుకుని ఇక్కడికి వచ్చి, ఇక్కడ ఇది వచ్చి చిత్తూరు జిల్లాకు సంబంధించి పుంగనూరు నియోజకవర్గం కొత్తపేట దగ్గరలో ఒక చాలా ఎత్తైనటువంటి కొండ, చాలా ప్రసిద్ధి చెందినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆలయము. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా కావిళ్ళు వస్తూ ఉంటారు. చుట్టుపక్కల దాదాపుగా ఒక 20-30 గ్రామాల ప్రజలు ఇక్కడికి వచ్చి కావిళ్ళు మొక్కుబడి చెల్లిస్తూ ఉంటారు. సో అందులో భాగంగా ఇక్కడికి మనం రావడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఈ నా కొడుకు, నా కొడుకు, వీడొచ్చి మా అన్న కొడుకు. కాబట్టి మేము కూడా 40 సంవత్సరాల నుంచి ఈ స్వామికే మేము కావిళ్ళు చెల్లిస్తూ ఉంటాము. సో ఇవాళ వీళ్ళు పుట్టినప్పటి నుంచి, అంటే వీళ్ళు నడిచే అప్పటి నుంచి కూడా వీళ్ళకి అప్పగించడం జరిగింది ఆ బాధ్యత. సో చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగినా, ఎంత చదువులు చదివినా, ఏ స్థాయిలో ఉద్యోగాలు చేసినా వాళ్ళకు భగవంతుని పైన ఒక బాధ్యత ఉండాలనే ఆలోచనతో మా వంశపారపర్యంగా వస్తున్నటువంటి ఆనవాయితీని మా తండ్రి గారు, మా తాతల కాలం నుంచి మా తండ్రి గారు వాళ్ళకి అప్పగించారు. వాళ్ళు మాకు అప్పగిస్తే మేము వీళ్ళకి అప్పగించాం. Okay, thank you.